గూడూరులో యోగాంధ్రకు భారీగా తరలివస్తున్న జనం. నగర పంచాయతీ కమిషనర్ రమేష్ బాబు, మేనేజర్ విజయలక్ష్మి మాట్లాడుతూ ఆరోగ్య సుసంపన్న ఆనంద ఆంధ్రప్రదేశ్ కోసం రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర అని పేర్కొన్నారు. కమిషనర్ రమేష్ బాబు ఆధ్వర్యంలో జెడ్పీహెచ్ హైస్కూల్ ప్రాంగణంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో సబ్ ట్రెజరీ ఆఫీసర్ కౌన్సిలర్లు పాటు దాదాపుగా తొమ్మిది వందల మంది యోగాభ్యాసకులు పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ గూడూరు పట్టణ ప్రజలందరూ ఆరోగ్యంగా, ఆనందంగా మరియు సంపన్నంగా ఉండాలన్నది ముఖ్యమంత్రి గారి ఉద్దేశమని తెలిపారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించాలంటే ముందుగా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించిందన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా ప్రజలందరితో కలిసి ఒక రికార్డును సృష్టించాలని తెలియజేశారు. మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు విద్యార్థులు, పారిశుద్ధ్య కార్మికులు, ఉద్యోగస్తులు, మహిళలు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పదంలో ముందు ఉండటానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకత తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరముగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Hands down, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ మనం చేస్తూ ఉంటాం. మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదే సమయంలో తరగతి గదులు ఇవన్నీ కూడా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. అంటే యోగాతో పాటు.
ఈరోజు ఈ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం మన గూడూరు నగర పంచాయతీ పరిధిలో ఈ Z P high school boys and girls దీంట్లో అందరు కూడా వచ్చినందుకు మీ అందరు కూడా విద్యార్థులకు, విద్యార్థులకు అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇక్కడికి హాజరైన హెడ్ మాస్టర్స్ మరియు టీచర్స్, వివిధ డిపార్ట్మెంట్లు, అదేవిధంగా మా కౌన్సిలర్స్, మున్సిపల్ కౌన్సిలర్స్ మరియు పత్రికా విలేకరులకు అందరు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ, అందరు కూడా సహకారం అందించకు వాళ్ళకు కూడా అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు ఈ సాసా కింద అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఇదమ్మా ఎక్కడున్నాడు మన ఇది రాఘవేంద్ర.
డౌన్. ఎవరు మాట్లాడద్దు. Up.
Down, up, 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 down. Relax.